యిర్మీయా గ్రంథంలో కూడా ఒక మాట ఉంది, రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో చదవండి. దేవుడు ఎంతగానో ఎన్నో అద్భుతాలు ఈరోజు నీ ఎడల నా ఎడల చేస్తే ఎలా మర్చిపోతారండి? ముందున్న దాన్ని చూసి లోకంలో పడిపోతూ చూడండి. రెండు ఇరవై ఒకటి పక్కనే, దాని పక్కనే.
శ్రేష్టమైన ద్రాక్షవల్లి వంటి దానిని దానిగా నేను నిన్ను నాటితిని. కేవలము నిష్కళంకమైన విత్తనములన్నీ చెట్టు అంటు దానిగా నిన్ను నాటితిని.
ఎలా నాటండి? శ్రేష్టమైన ద్రాక్షవల్లి వంటి దానిగా నేను నిన్ను నాటి తిని, నిక్కమైన విత్తనములని చెట్టు వంటి దానిగా నిన్ను నాటి తిని, నాకు ఆ జాతిహీనపు ద్రాక్షవల్లి వలె నీ వెట్లు భ్రష్టు సంతానం మైతివి.
నిక్కమైన విత్తనములు నాటి నాకు జాతిహీనపు ద్రాక్షవల్లి నీ చెట్లు భ్రష్ట సంతానమైతివి.
నిక్కమైన విత్తనం అంటే నిజమైన విత్తనం, మంచి విత్తనం, అర్థమవుతుందా? నిక్కమైన మంచి విత్తనాన్ని నాటాను, శ్రేష్టమైన ద్రాక్ష మొక్కను నేను నాటాను. ఇది ఇది నేను నాటితే, ఇది నేను చేస్తే ఎలా మీరు జాతిహీనమైన ఏమైపోయారు?
ద్రాక్షవల్లి.
భ్రష్టులు అయిపోయారు. మీరు జాతిహీనముగా మీరు ప్రవర్తించి ఇంత భ్రష్టకరంగా మీరు ఎలా ఉంటారు? ద్రాక్ష వల్లి వలె నీ చెట్లు భ్రష్ట సంతానమైతివి. ఎలా నీ వెట్లు ఈ విధంగా భ్రష్టురాలు అయిపోయావు? ఏ విధంగా జాతిహీనం అంటే ఏంటో తెలుసా? ఇప్పుడు మన బిడ్డలు ఎలా ఉండాలండి? నేను ఎలా ఉన్నానో నా బిడ్డ అట్లా ఉండాలి. అదే కదా, ఆ విత్తనమే కదా ఇది, అవునా కదా? దేవుని ప్రేమ, దేవుని ఇది, దేవుని మొత్తం ఒక విత్తనాన్ని నాటినప్పుడు అదే మొక్క రావాలి, అదే విత్తనం రావాలి. కానీ ఇది ఎలాగ జాతి హీనం అంటే అసలు లక్ష్యమే మార్చేసుకోవటం. పిల్లి మ్యావ్ అంటది, బౌ బౌ అందనుకో దాని లక్ష్యం మారిపోయినట్టు. కుక్క బౌ బౌ అనాలి, మ్యావ్ మ్యావ్ అని పిల్లిలాగా మాట్లాడింది అనుకో ఏంటంటే అర్థం? దాని లక్షణం అసలు గుణలక్షణమే మారిపోయింది. పిల్లి పిల్లిలాగా ఉండాలి, కుక్క కుక్కలాగా ఉండాలి. నేను నాటిన మొక్క నాటినట్టుగా మంచి ఫలములతో ఉండాలి. కానీ ఇదేంటి జాతిహీనమైన ఇంత భ్రష్టకరంగా ఉంది. దేవుడు విసిగిపోయాడు అన్నమాట ఇశ్రాయేలు ప్రజల్ని. అందుకే ఏమంటున్నాడో తెలుసా? కాల్చి వేస్తాను ఎండిపోయిన తీగలను, ఫలించిన తీగలను, ఫలించి కారు ద్రాక్షాలు కాస్తనే చూసావా, అవేమనుకుంటే తెలుసా? నేను ఫలించాను, నేను దేవునితోనే ఉన్నాను, మంచి ఫలములు నేను ఇచ్చాను వ్యవసాయానికి, నా వ్యవసాయకుడికి, నా యజమానుడికి అని అనుకుంటున్నాయి. కానీ నీ ఫలాలు పనికి రావడం లేదు, దేనికి ఉపయోగపడతలేదు. ఇంట్లో వాళ్ళ ద్రాక్షరసం తాగట్లేదు, బయటికి వెళ్ళట్లేదు, అమ్మ పడటం లేదు, ఎవరు సుఖించట్లేదు, ఎవరు సంతోషించట్లేదు. చేదుగా ఉన్నాయి, పరవేయవలసినవే అవి. కాబట్టి నువ్వు దేవునికి ఎలా ఉన్నావంటే వ్యతిరేకమైన జీవితంతో ఉన్నావు. ఈ దేవుడు ఎలాంటి జీవితం ఇచ్చాడు, నువ్వు ఎలా బ్రతుకుతున్నావు? దేవుడు నీకేమి ఇచ్చాడు, నువ్వు దేవుడికి ఏమి ఇస్తున్నావు?
దేవుడు నీకేమో మంచి జీవితం ఇచ్చాడు, గొప్ప జీవితం ఇచ్చాడు, ఒక గొప్ప పనినిచ్చి అమ్మా ఈ ఉద్యోగం చేసుకో అంటే మంచిగా చేయకోకుండా చెడులోకి వెళ్ళిపోయావు, నీతిని మర్చిపోయి అన్యాయంలోకి వెళ్ళిపోయావు, న్యాయాన్ని మర్చిపోయావు. నువ్వు నేను ఇచ్చిన దాన్ని ఇచ్చినట్టుగా నమ్మకంగా నువ్వు చేయలేదు. మంచి ఫలములు నాకు రాలేదు, భ్రష్టహీనంగా ఉన్నాయి, నీ ఛాతీహీనతగా అసలు ఎంత ఘోరంగా నువ్వు మారిపోయావని చెప్పి దేవుడు ఒక తల్లి గర్భంలో బిడ్డ ఉంటే తొమ్మిది నెలలు మోస్తున్నప్పుడు ఎన్ని రోజులు ఎదురు చూస్తారండి, అబ్బా ఈ బిడ్డ పుడతాడు, నా బిడ్డ పుడతాడు. పుట్టిన తర్వాత ఏమనుకుంటది తల్లి గాని ఆ తండ్రి గాని, నా బిడ్డ నాలాగా ఉంటాడు, అచ్చమైన నా గుణాలతో ఉంటాడు, నా పోలికలతో ఉంటాడు, నా రూపంలో ఉంటాడు, నా స్టైల్లో మాట్లాడతాడు, నేను చేసిందే చేస్తాడు అని ఎంతో ఆశతో ఎంతో ఆశతో ఐదు నెలలాగి ఆరు నెలలాగి ఏడు నెలలాగి తీరా పండిన తర్వాత ఆ డెలివరీ అయిన తర్వాత తొమ్మిది నెలల్లో నార్మల్ డెలివరీ అయ్యి బిడ్డ బయటకు వచ్చిన తర్వాత ఆ బిడ్డ నార్మల్గా లేకోకుండా హ్యాండిక్యాప్ అయ్యి కాళ్ళు చేతులు సరిగ్గా లేకుండా హార్ట్ హోల్ ఉంటే ఎంత నలిగిపోతాడు ఆ తండ్రి, ఎంత కృంగిపోతుంది ఆ తల్లి. నేను ఎంత ఊహించుకున్నాను, నీకు నాకు కానీ నా భార్య కానీ ఎటువంటి సమస్య లేదే, చక్కటి బిడ్డ పుడతాడని ఎంతో ఆశతో ఉన్నాను. కానీ ఈ బుడ్డి బిడ్డకి, నెలల బిడ్డకి హార్ట్ లో హోల్ ఏంటండి, కాళ్ళు నడవలేనంతగా వంగిపోయి మరి ఇలా పోలియోలాగా ఉండటం ఏంటండి, చెయ్యి లేకపోతే ఎంత బాధపడతారండి. నేను అనుకుంది ఏంటి, నాకు వచ్చింది ఏంటి, డెలివరీ అయితే ఈ విధమైన పరిస్థితి, అయ్యో పుట్టిన తర్వాత ఇలాంటి బిడ్డ వచ్చాడని చెప్పి ఆ తల్లి తండ్రులు పడే వేదన మీకు అర్థమవుతుందా? అదే వేదన ఈరోజు నా దేవుడు పడుతూ ఉన్నాడు మీ విషయంలో. ఎన్నిసార్లు మీకు ఎన్ని అద్భుతాలు చేశాను, వాటిని తలంచుకునే బ్రతికి ఆ విధంగా నువ్వు బ్రతుకుతావు అనుకుంటే, కానీ నీ నుంచి వచ్చిన ఫలములు నాకు ఇష్టం లేదు, ఓ భయంకరమైన భ్రష్టకరంగా అవి ఉన్నవి అని చెప్తున్నాడు. కోపం వచ్చేసి దేవుడిని ఏం చేయమంటారు మీరే చెప్పండి. దేవుడు మత్తయి సువార్త ఏడో అధ్యాయం పదిహేడో వచనంలో ఉంది, కాని చెట్టు ఫలించిన చెట్టు ఫలం ఫలింపనిది, మంచి చెట్టు మంచి ఫలం ఇస్తుంది, ఆ పనికి మాలిన చెట్టు కాని ఫలములను ఇస్తుంది. కాని ఫలం ఇచ్చేది ఫలించిన చెట్టును నరికి వేయండి అని దేవుడు చెప్పాడు. నువ్వు పనికి రానప్పుడు, నువ్వు కాని ద్రాక్షలు కాసేటప్పుడు, నువ్వు దేనికి మంచి ఫలములు ఇవ్వనప్పుడు ఎందుకు నాకు ఈ చెట్టు అవసరం లేదు అని చెప్పి అగ్నితో కాల్చి వేస్తానని చెప్పి దేవుడు చెప్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ద్రాక్ష చెట్టు ఎవరో తెలుసా? ఈ ద్రాక్ష తోట ఎవరో తెలుసా? యెరూషలేము ప్రజలు, యూదా ప్రజలకి సూచనగా ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఇక్కడ ఉన్న వారందరూ యెరూషలేము ప్రజలమే, ఇక్కడ ఉన్న వారందరూ ద్రాక్ష చెట్లమే. మనం ఒక ద్రాక్ష తోట అయి ఉన్నాము. మరి మన వ్యవసాయకుడు మన దేవుడు అయి ఉన్నాడు. వ్యవసాయకుడు మంచి విత్తనములతో శ్రేష్టముగా నిన్ను నన్ను నాటినప్పుడు ఎటువంటి ఫలములు మనం ఇస్తున్నాం? ఫలములు ఇస్తున్నామా? అసలు ఇవ్వటం లేదా? ఇస్తే ఆ ఫలాలు ఎలా ఉన్నాయి?
లేదండి, నేను బాగా వాక్యం వింటున్నాను, నేను చక్కగా జీవిస్తున్నాను అంటున్నారా? మంచి వాక్యము ప్రతి మాటకి వాట్సాప్ లో ఒక message వస్తే ఏదో అనారోగ్యంగా ఉంది, బాగులేదండి, ప్రార్థన చేయండి అని చెప్పి మెసేజ్లు పెడతా ఉంటారు. అబ్బా ఎంత మంచి స్వభావం అండి, కన్నీరు కదిలిపోతూ ఉంటుంది. ఎవరికైనా యాక్సిడెంట్ జరిగినా ఏదన్నా జరిగినా ఎంతగానో కృంగిపోలే ఉంటే మీరు కొన్ని మాటలకి కొన్ని మెసేజ్లకి శక్తికరమైన దేవుని మాటలు మన మందిరంలో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఈ మాటలకి మీ హృదయం ఎంత కదిలిపోవాలి. కానీ మీరు మళ్ళీ అదే స్థితిలో ఉండిపోతూ ఉన్నారు. వింటున్న వాక్యము ఏం చేయాలంటే దీన్ని చూపించాలి. విన్న వాక్యాన్ని బయట ఏం చేయాలండి? చూపించాలి. అమ్మా నేను వాక్యం విన్నాను అని చెప్పడం కాదు, విన్న వాక్యము కూడా అలా నీ జీవితంలో ఉండాలి. తెలుస్తుంది. హల్లెలూయా. నీతి, న్యాయము, ప్రేమ గలతీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండులో ఉంటది. ఏంటిది? ఆత్మ ఫలములు ఏ విధంగా ఉంటాయి? ప్రేమ, సంతోషము, సమాధానము, దయాళత్వము, దీర్ఘశాంతము, మంచితనము, సాత్వికము, విశ్వాసము, దీర్ఘశాంతము, వీటన్నిటినీ కలిపి ఇవి తొమ్మిది ఆత్మఫలములు. ఇవన్నీ మనలో ఉండాలి. దేవుడు ప్రతి బుక్ అంతా ఓపెన్ చేస్తే ప్రేమ గురించే ఉంటుంది. ఎయ్యి ఆ ఫలాలు నీతి గురించే ఉంటుంది. ఏది ఆ ఫలము న్యాయం గురించే ఉంటుంది. ఏది ఆ ఫలము సాత్వికము లేదు, విశ్వాసం లేదు, దీర్ఘశాంతం లేదు, దయాళత్వం లేదు. దానికి చెడుగానే దుష్టకరమైన ఫలములు మీ దగ్గర నుంచి నాకు వస్తున్నాయి. నేను నాటింది వేరు, మీరు ఇచ్చేది వేరు అంటున్నాడు దేవుడు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పమంటారా? వాక్యం విన్నారు, అయిపోయింది. రేపు మళ్ళీ వచ్చే వారం శుక్రవారం వచ్చింది, బస్సు కోసం రెడీ అవుతున్నారు, బాత్రూమ్కి వెళ్ళారు, లేదంటే బట్టలు ఉతుకుతా ఉన్నారు. బాత్రూమ్ తలుపేసుకుని గంట రెండు గంటలు నువ్వు సారీ బట్టలు ఉతుక్కుంటూ బాత్రూమ్ లో ఉన్నావు అనుకో, ఏమవుతుందండి? నీకోసం వెనకాల లైన్లో ఎదురు చూస్తా ఉంటారు. ఎంతమంది స్నానంకి వెళ్ళాల్సి వచ్చింది, బాత్రూమ్కి వెళ్ళాలని అర్జెంటు, ఆమె కూడా బట్టలు ఉతుక్కోవాలేమో, ఆమె కూడా స్నానం చేయలేమో, ఇంకొకరి గురించి నువ్వు ఆలోచించు. ఎందుకంటే నువ్వు నీ సొంత ఇంట్లో లేవు, ఒక సమాజంలో ఉన్నావు, ఒక అపార్ట్మెంట్ లో ఉన్నావు, ఒక హాస్టల్లో ఉన్నావు. అలాంటి పరిస్థితిలో నువ్వు ఉన్నప్పుడు నువ్వు ఏ విధంగా ఉండాలి? నా వెనక ఎవరైనా అర్జెంట్ ఉందేమో, త్వర త్వరగా త్వర త్వరగా మన పని ముగించుకుని ముందు వాళ్ళకి మనము సహాయం చేసే మంచితనం అనే ఫలం మనము కలిగి ఉండాలి. తెలుస్తుంది. హల్లెలూయా. ద్వేషము రేపేవారిగా ఉండకూడదు, ప్రేమతో నింపేవారిగా ఉండాలి. తెలుస్తుంది. హల్లెలూయా. ప్రేమ నింపేవారు కనపడుతుంది. ఇక్కడ వింటున్నారు, ప్రేమ ప్రేమ ప్రేమ, నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించు అని మొత్తం అంతా అదే అయితే అది మన జీవితంలోనే లేదు. ఒకరు పాట పాడితే నచ్చదు, ఒకరు ప్రార్థన చేస్తే నచ్చదు, ఒక మందిరంకి వస్తే నచ్చదు, ఒక మాట మాట్లాడితే నచ్చదు. ఏంటి ఈ ఫలాలు? నేను నాటింది ఏంటి? మీరు ఇచ్చే తిరిగి రివర్స్ నాకు ఇస్తున్న ఫలాలేంటి? దేవుడు ఒకరితో ద్వేషంతో ఈరోజు ఉన్నాడు. ప్రతి సంఘంలో ఇదే, ప్రతి విశ్వాస దగ్గర ఇదే. యెరూషలేము ప్రజలకు చేసిందంతా మర్చిపోయారు, దేవుణ్ణి పూర్తిగా వదిలేశారు.
ఇప్పుడు అన్ని వచ్చేసాయి, సంతోషంతో ఆనందంతో వ్యతిరేకంగా ఉన్నారు. బలం వచ్చేసింది, డబ్బు వచ్చేసింది, ఐశ్వర్యం వచ్చేసింది, కష్టం లేదు, నష్టం లేదు, బాధ తీరటం లేదు. నువ్వు దేవుడు పక్క తప్పుకో, నీతి మా దగ్గర లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. లంచాలకి ప్రేమ లేదు, మంచితనం లేదు, సాత్వికం లేదు, కనికరం లేదు, దయ లేదు, ఏమీ లేదు. పరిశుద్ధత అంతకన్నా ఘోరంగా ఉంది. మాటలో పరిశుద్ధత లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. బస్సులో మాటల ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకండి మా నేను అనుకుంటాను ఆడవాళ్ళు ఆడవాళ్ళు చేరితే ఎక్కడైనా ఉంటాయి అలా నేను అనుకుంటా. కానీ ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, అబ్బాసే నుంచి సిస్టర్స్ వస్తారు, బస్సులోనే ఎక్కుతారు. మీరు ఎలా ఎక్కుతున్నారు చర్చికి రావడానికి బస్సులో? అబ్బాసియాలో ప్రతి ఇంటికి వెళ్ళి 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 సిస్టర్ని కలెక్ట్ చేస్తాడు డ్రైవర్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. బస్సు వచ్చే టయానికే సిస్టర్ ఇంటి ముందు ఉండిద్ది. దేవుని స్తోత్రం. డ్యూటీ స్కెడ్యూల్ చేస్తారు డ్రైవర్కి. స్కెడ్యూల్ ప్రకారము అమ్మ రెడీగా ఉన్నావా, అమ్మ రెడీగా ఉన్నా, ఫోన్ చేసిన పనిలే, ఆ అమ్మాయి అక్కడ ఉండిద్ది, అది ఆమె టైము, ఇంటి ముందుగా ఉండిద్ది. అందరిని ఎక్కించుకుంటాడు, నలభై మందిని ఎక్కించుకుంటాడు. బస్సు ఎక్కిన వాళ్ళు ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడికి, ఎక్కడ కూర్చోాలనుకుంటే అక్కడ, సైలెంట్, అసలు మాట్లాడరు. కావాలనుకుంటే ఫోన్ చూసుకుంటారు, లేదనుకుంటే నిద్రపోతారు. సౌండ్ కూడా బయటకు రాదు, ఫోన్ సౌండ్. ఒక్క మాట నలభై మంది ఉన్నా మీరు వినరు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తెలిసిన వాళ్ళైనా బయట డ్యూటీకి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం. ఒకే వార్డులో వాళ్ళైనా, ఒకే చోట చేసే సిస్టర్స్ అయినా అక్కడ అంతమంది ముందు మాటలు మాట్లాడనే మాట్లాడరు. మరి మీరెందుకు? నేను ఆలోచిస్తా ఉన్నా, ఎందుకు అటువంటి కామన్ సెన్స్, అటువంటి మంచితనము, అంత క్రమశిక్షణ, అంత డిసిప్లైన్. ఒక బ్రదర్ అంటున్నారు, ఏంటండి వీళ్ళు చదువుకున్న వాళ్ళు కానీ మంచి జ్ఞానం కలిగిన వారు కానీ అసలు మాట్లాడరు బస్సులో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎక్కడున్నాం, మనల్ని ఎంతమంది చూస్తున్నారు, మన మాట ఎంత వింటున్నారు, మన వల్ల ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు. You never think at all. నా దేవుడు చూస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది చిన్న ఎగ్జాంపుల్, ఇది నేను చిన్న ఎగ్జాంపుల్.
హల్లెలూయా.
సిస్టర్లే కాదు, డాక్టర్లు ఎవ్వరు మాట్లాడినే మాట్లాడు. అలా ఉండాలి మన ప్రవర్తన. మారుతుంది, మారుతుంది. నా దేవుడు మిమ్మల్ని అందరినీ మారుస్తాడు. ఎక్కడైనా సరే అది మంచి ఫలాలు కోరుకుంటున్నాడు దేవుడు. నాకు నచ్చట్లేదు మీ ఫలములు అని చెప్పి కోపగించేసుకుని యెరూషలేము ప్రజలని అన్నిటిని ఏం చేశాడు చూడండి. చదవమ్మా,
ఇర్మియా
యెషయా గ్రంథం చదువు, ఐదో అధ్యాయము ఐదు నుంచి చదువు.
ఆలోచించుడి, నేను నా ద్రాక్ష తోటకు చేయబోయు కార్యమును మీకు తెలియజెప్పేదను.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
నేను అది మే మేసి వేయబడినట్లు దాని కంచెలు కొట్టివేసేదను.
ఉమ్. ఉమ్.
అది త్రొక్కబడినట్లు మేసి వేయబడు
ఆ, ఏం చేస్తాడండి? ఆ కంచెని కొట్టివేసేదను, అది త్రొక్కబడినట్లు గోడను పగలు కొట్టేస్తాను.
దాని గోడను పడగొట్టి దాన్ని పాడు చేసేదను.
ఆ ఆ ఉమ్, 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 ఉమ్,
అది శుద్ధి చేయబడదు, పారతో త్రవ్వబడదు, దానిలో గచ్చ పొదలు బలరక్కసి చెట్లను బలిసి ఉండును. దాని మీద వర్షింపవలదని మేఘములకు ఆజ్ఞనిచ్చెదను. ఇశ్రాయేలు వంశము సైన్యములకు అధిపతియగు యెహోవా ద్రాక్ష తోట యూదా మనుషులు ఆయనకిష్టమైన వనము.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్, ఉమ్.
ఆయన న్యాయము కావాలనని చూడగా బలాత్కారం కనబడును.
చాలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏం చేస్తాడు? వర్షం లేకోకుండా అది ఫలించుకోకుండా దాని గోడలు పగలగొట్టేస్తాడు. ఈ విధంగా ఉన్నప్పుడు కీర్తన గ్రంథం ఒకసారి తీయమ్మా. ఇదే సిచ్యువేషన్, అదే ఆవేశంతో ఉన్నాడు. వద్దు, ఇటువంటి తోట వద్దు, ఇటువంటి ద్రాక్ష తీగ నాకు వద్దు అని దేవుడు నిర్ణయం తీసుకున్నాడు. ఎనభైవ అధ్యాయం పదమూడవ వచనం చదవమ్మా.
అడవి పంది దాన్ని పెకలించుచున్నది.
పదిహేను నుంచి చదివామ్మా.
పదిహేను నుంచి అండి.
ద్రాక్షావల్లిని దృష్టించుము, ఆ సైన్యములకు దేవా ఆకాశంలో నుండి మరలా చూడుము. ఇప్పుడు ఈ ద్రాక్ష తోటను దేవుడు కాల్చివేశాడు. పనికి రాదు, ఇక వద్దు, ఇలాంటి వారు నాకు వద్దు. కాల్చివేసినప్పుడు చూడమ్మా,
పదిహేను అండి.
ఆ
ఈ ద్రాక్షవల్లిని దృష్టించుము, నీ కుడి చేయి నాటిన మొక్కను కాయును, నీ కొరకు నీవు ఏర్పరచుకున్న కొమ్మును కాయును.
ఈ ద్రాక్షావల్లిని దృష్టించుము. ఆ ఆ ఆ ఆ ఉమ్
అది అగ్ని చేత కాల్చబడి ఉన్నది, నరకబడి ఉన్నది.
ఉమ్ ఉమ్ ఏమైంది?
నీ కోప అగ్ని చేత
అది అగ్ని చేత కాల్చబడి ఉంది, పనికిరానిది నరకబడి ఉన్నది.
ఉన్నది. నీ కోప దృష్టి వలన జనులు నశించుచున్నారు.
ఆ ఉమ్ ఉమ్ ఉమ్
నీ కుడి చేతి మనుషునికి తోడుగాను, నీ కొరకై నీవు ఏర్పరచుకున్న నరునికి తోడుగాను నీ బాహుబలముండును గాక.
ఆ చాలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే దేవుడు మళ్ళీ ఈ నరికి వేసిన ఈ తోటను, కాల్చివేయబడిన ఆ ద్రాక్ష తోటను మళ్ళీ మన దేవుడు ఎలా అయినా ఒక శ్రేష్టమైన తోటను, ద్రాక్ష తీగను నేను నాటుతాను, మంచి ఫలాలు వచ్చేటట్టుగా చేయాలని చెప్పి ఏం చేశాడండి దేవుడు? ఈ లోకానికి తండ్రి తన కుమారుని పంపించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
వదిలేయలేదండి మన దేవుడు, వదిలేసేటవాడు. ఎందుకంటే నేను పెట్టింది శ్రేష్టమైన ద్రాక్ష తోట. యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలోకి వెళ్ళిపోండి ఇప్పుడు. అవునండి,
పదిహేను.
పదిహేనో అధ్యాయం మొదటి నుంచి. యోహాను సువార్త పదిహేను అంటేనే ద్రాక్ష గురించి. యోహాను ఆ
నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును.
చాలు. ఏమనుందండి? నాలో ఫలించిన ప్రతి తీగను తీసేస్తారంట.
తీసి పారవేయును. ఫలించు ఫలింపు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును.
ఉమ్. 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 ఓకే. ఉమ్.
నేను మీతో చెప్పిన మాటను బట్టి
ఏడో వచనం చదవమ్మా.
నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచియుండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును.
ఉమ్. ఆ. ఉమ్. ఆ.
మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును.
ఉమ్. చాలు. దేవుని స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు ఏమంటున్నాడు? పనికిరాని తీగలు నేను తీసివేస్తా, కానీ మీరు నాతోనే ఉంటే నేను ఫలించేలాగా చేస్తా.
చేస్తాను.
మీరు మంచి ఫలములు ఇవ్వాలన్నా, మంచి ప్రేమతో ఉండాలన్నా, మంచి సాత్వికంతో ఉండాలన్నా, మంచి దయతో ఉండాలన్నా, దీర్ఘ శాంతముతో ఉండాలన్నా, వాక్యముతో నింపబడి పరిశుద్ధతో నీతి న్యాయముతో మీరు ఉండాలన్నా, అంటి ఫలములు నాకు మీరు ఇవ్వాలంటే, కారు ద్రాక్షలు కాయకోకుండా ఉండాలంటే, మీ జీవితం ఎండిపోకుండా ఉండాలంటే, మీరు ఫలించే వారిగా సాక్షులుగా నిలబడాలంటే మీరు నాతో నిలిచి ఉండాలి. That's the point. దేవుడు మళ్ళీ వచ్చాడు, చెబుతున్నాడు యోహాను సువార్తలో, ఇది కొత్త నిబంధన గ్రంథంలో దేవుడు ఈ లోకానికి వచ్చిన తర్వాత, సిలువ వేయబడిన తర్వాత, లేచిన తర్వాత, పునరుత్థానం అయిన తర్వాత చెప్పిన మాట ఇది. మీరు ఇప్పుడు ఫలించాలనుకుంటే ఏం చేయాలంటే ఆ తీగ నాతో నాటబడి నాతో మీరు ఉండాలి. మీరు నాతో ఉంటే హండ్రెడ్ పర్సెంట్ నేను మీతో ఉంటా. మీరు నాతో ఉండరా, ఆ తీగ ఎండిపోతుంది, ఆ తీగ ఫలించదు. కంక్లూజన్ దేవుడు ఇచ్చేసాడు. మీకు ఆ గ్రంథంలో కూడా ఉంది, ఎవరు నా యందు నా తట్టు తిరుగుతారో నేను వా తట్టు తిరుగుతా, ఎవరు నన్ను చూస్తారో నేను వారిని చూస్తా.
చూస్తాను.
ఇక్కడ కూడా అదే చెప్తున్నాడు దేవుడు, ఎవరు నా యందు నిలిచి ఉంటారో నేను వారిని బహుగా ఫలింపు చేస్తా. ఇప్పుడు అడుగు, నీకు ఏమి కావాలో.
కావాలో.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఫోన్లు చేసి అమ్మా నాకు అది కావాలి, అయ్యా నాకు ఇది కావాలి అని నన్ను అడుగుతారు.
హల్లెలూయా.
అడిగే ముందు ఒకటి మందిరానికి రామ్మా అంట, ప్రతి ఒక్కరిని అంట. ఎందుకో తెలుసా? ఎందుకంటే ఆయనలో ఉంటే నువ్వు ఫలిస్తావని. ఆయనలో ఉంటే ఇప్పుడు నన్ను అడగటం కాదు, ఆయన నువ్వు అడిగితే నన్ను అడిగిన దానికన్నా, నువ్వు అడిగిన దానికన్నా బహుగా నిన్ను నేను ఫలింపచేస్తాను అన్న దేవుడు చెప్తున్నాడు. ఎక్కడ ప్రేమ లేదు, ఎక్కడ ఆత్మఫలము నీ బిడ్డల్లో లేదు, బ్రతుకుల్లో లేదు, జీవితంలో లేదు, ఒక డిసిప్లిన్ లేదు, ఒక క్రమశిక్షణ లేదు, ఒక సంతానం లేదు, ఫలింపబడటం లేదు. ఓ ఆ కన్నీటితో నాలో ఉండి, నాతో ఉండి ఇప్పుడు అడుగు, నువ్వు ఫలింపబడతావు. ఎండిపోయే తీగ అయినా, తీసివేయబడిన తీగ అయినా, కాల్చివేయబడ్డ బూడిదైనా రా నా మందిరంలో కూర్చో. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎగ్జాంపుల్, అహరోను కర్ర, పనికిరాని కర్ర, ఎండిన కర్ర దేవుని మందిరంలో దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు చిగురించింది, పుష్పించింది, బాదం పండ్లు కాసి ఒక చెట్టులాగా మారిపోయింది. ఎండిన ఎముక ఓ శవమైపోయి అక్కడ సమాధిలో పడిపోయి ఉన్నప్పుడు ఎండిన ఎముక తిరిగి జీవింప చేయబడి శరీరం ధరించుకుని లెగిసిన మనిషిలాగా ఉండింది. అది తీగ అయినా, అది కర్ర అయినా, అది ఎండిన ఎముక అయినా, అది చచ్చిన శవమైనా తిరిగి నా దేవుడు జీవింపజేయలా చేస్తాడు. నిశ్చయమైన హృదయంతో, చచ్చిపోయిన హృదయంతో, కృంగిపోయిన హృదయంతో, పనికిరాని తనముతో, ఎందుకు ఏ స్థితికి ఓ నీకు అర్హత లేకుండా ఉండొచ్చు, కానీ నువ్వు నా సన్నిధిలో ఉండి, నా దేవుని సన్నిధిలో ఉండి నువ్వు అడిగితే అయ్యా నన్ను ఫలింపచేయవా, తిరిగి నన్ను ఫలింపచేయవా, నీకు విరోధంగా ఉన్నాను అందుకే ఎండిపోయాను, నేను మంచి ఫలములు ఇవ్వలేదు అందుకే ఈ స్థితిలో ఉన్నాను, నేను మంచి పనులు చేయాల్సిన పోయి కారు ద్రాక్షలాగా నేను నా ఇంటికి ఉన్నాను, నా ఫలాల వల్ల నా ఇంటికి ఉపయోగకరం లేకుండా పోయింది, నేను చేదు ద్రాక్షలాగా ఉన్నాను ప్రభా, నా పద్ధతి అలా ఉంది, నా ప్రవర్తన అలా ఉంది, నా జీవితం, నా తల్లిదండ్రులకు నేను సంతోషాన్ని ఇవ్వాలా, నా భార్యకు నా భర్తకు నేను నెమ్మదిని ఇవ్వాలా, నా ఫలాల వల్ల ఎవరికి ఉపయోగం లేదు ప్రభా, ఇప్పుడు నీ సన్నిధిలో ఉన్నానయ్యా, నన్ను ఫలించే ద్రాక్ష తీగ వల్లిలాగా నన్ను మార్చవా అని చెప్పి కానీ నువ్వు ప్రార్థన చేస్తే బహుగా ఏమి కావాలో నీకు ఏమి ఇష్టమో అడుగు, నువ్వు నాలో ఉండి. That's the point. నువ్వు దేవునిలో ఉండి అడగాలి, దేవునిలో లేకోకుండా అడిగితే అది వ్యర్థం. ఈ రోజు క్రైస్తవుల్లో ఎక్కడన్నా చూడండి, ఏ స్థితిలో, ఏ పొజిషన్, ఏ gazetted officers, engineers, doctors, the most of them క్రైస్తవులే ఉన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వారి జ్ఞానమే కాదు, దేవునిలో ఉండి ఆధారపడి ప్రార్థించేవాళ్ళు అన్నమాట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చదువుకున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, దేవుని మీద ఆధారపడిన వారు జీరో లాగా బయట ఉండిపోయారు. నువ్వు జీరో అయితే నా దేవుని దగ్గర రా, నిన్ను హీరోని చేస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయ్యా అవునయ్యా, ఎండిపోయి ఉన్నానయ్యా, నేను పనికిరానని చెప్పి మా ఇంట్లో నన్ను తెంపేసి అటు పడేశారు ప్రభువా. నా తండ్రి నిన్ను బాగు చేస్తాడు. నా తండ్రి వ్యవసాయకుడు. ఒక గొర్రెని దగ్గర ఎప్పుడు అంటాడు, నువ్వు గొర్రెవైతే నేను గొర్రెల కాపరిని, నువ్వు తీగవైతే నేను చెట్టుని, నాతో నాటబడు, ఫలింపజేస్తాను నేను అని అంటున్నాడు. నా దేవుడు ఈ రోజు ఆయన తీర్మానం ఏంటంటే నిన్ను ఆశీర్వదించాలని చెప్పి. నువ్వేమనుకుంటున్నావు అంటే నేను ఆశీర్వదించబడను, నేను ఎండిపోయిన కొమ్మనే, నేను పనికిరాని చెట్టుని, నేను ఎందుకు పనికిరాని దాన్ని, నేను కారు ద్రాక్షలు కాసేదాన్ని. నీలో ఉన్నది శ్రేష్టమైనది ఏంటంటే పునాది. శ్రేష్టమైన ద్రాక్షవల్లి మన చెట్టు మనకి పునాది అయి ఉంది. కాబట్టి మన తండ్రి వ్యవసాయకుడు కాబట్టి మనకి ఎలాంటి ఫలాలు వస్తాయి? మంచి ఫలములు వస్తాయి. మనం బహుగా ఫలించబడతాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. లేయాని దేవుడు ఫలింపు చేశాడు, ఎలిజబెత్ని దేవుడు ఫలింపు చేశాడు. నువ్వే విషయంలో దీవించబడాలనుకుంటున్నావో నా దేవుని దగ్గరకు వచ్చి నువ్వు అడిగితే, నువ్వు సమర్పించుకుంటే, అయ్యా నా తప్పేనయ్యా, నేను చెడ్డ ప్రవర్తనతో ఉన్నా, చెడ్డ బుద్ధితో ఉన్నా, నీ సన్నిధిలో ఉంటా. ఆయన మందిరంలో ఉన్నప్పుడు ఆటోమేటిక్ గా నీ పాపములన్నీ పోతాయి, ఆటోమేటిక్ గా నీలో మారు మనసు వచ్చేస్తుంది, నువ్వు సమర్పించుకుంటావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు దేవుడు నిన్ను ఉన్నతమైన స్థానంలోనికి వెళ్తావు. శక్తికరమైన మాటలు వింటున్నప్పుడు దేవుడు నిన్ను కడతాడు, నిన్ను ఓ చెడు ప్రాంతాల దగ్గరికి తీసుకెళ్ళడు, చెడు స్నేహాల దగ్గరికి తీసుకెళ్ళడు అన్నమాట.
అందుకే నువ్వు కానీ నీ బిడ్డలు కానీ నీ కుటుంబం కానీ ఎక్కడ ఉండాలండి? దేవుని మందిరంలో నువ్వు ఉండాలి. ఉండినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ఫలింపబడతావు. ఒక్క చిన్న మాట ముగిస్తున్నా. ఒక బ్రదర్ ఫోన్ చేశా, నాతో పాటు బైబిల్ కాలేజ్ పీజీహెచ్ థియాలజీ చదువుతున్నప్పుడు ఎప్పుడన్నా ఆరు నెలలకు ఒకసారి టైం ఉండదు మాట్లాడతానికి పాపం. ఒక మెసేజ్ చేశా, ఓ బ్రదర్ ఎలా ఉన్నారు, how is your spiritual life, me spiritual life ఎలా ఉంది, చర్చికి వెళ్తున్నారా? నేను హల్లెలూయా. అఫ్ కోర్స్ ఆయన బైబిల్ కాలేజ్లో చదివిన వాడు, మంచి ఆశ ఉన్నవాళ్ళు, సువార్త ప్రకటించాలి, ఎప్పటికైనా పాస్టర్ అవ్వాలనుకున్న వాళ్ళు, లేకపోతే పరిచయం చేయాలనుకున్న వాళ్ళు, జ్ఞానం రావాలనుకున్న వాళ్ళు బైబిల్ కాలేజీలో ఉంటారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే నేను ఎందుకు వెళ్ళండి, వెళ్తున్నానండి, మంచిదండి, ఏదో అలా అడగాలనిపించింది, ఎలా ఉంది మీ పరిచర్య, వెళ్తున్నారా మందిరి అంటే పాస్టర్గా లేరు కానీ ప్రభు పరిచర్యలో వాడబడుతూ సేవకులు ఉపయోగకరంగా ఉన్నారు. ఏంటండి మీ ప్రార్థనకి వెళ్తున్నా అంటే, అయ్యో అలాంటి అలా అంటారేంటి అమ్మగారండి, నేను ఉదయం ఏడు గంటలకి మొదలు పెడితే ఆ రోజు పదకొండు గంటలకి ఇంటికి వెళ్తానండి. అదేనండి అందంటే పొద్దున ఒక సర్వీస్ ఉందండి, అక్కడే ఉంటానండి, సాయంత్రం ఒక సర్వీస్ ఉందండి, అక్కడే ఉంటానండి, మందిరం కావాల్సిన పనులన్నీ చేసి నేను సమర్పించేసుకున్నా. శుక్రవారం అంటే దేవునికి సమర్పించుకున్నానంటండి. అసలు శుక్రవారం పూర్తిగా దేవుని సన్నిధిలో ఉండాలని సమర్పించుకున్నానంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక్క రెండు పూటలు సమర్పించుకోరే నా బిడ్డలు. అయ్యో బాబాయ్, నేను ఫోన్లు చేసి చేసి మెసేజ్లు పెట్టుకుని క్షణంలో నాకు మెసేజ్లు వస్తాయి అన్నమాట. చూడండి, సమర్పించుకున్నానంట. శుక్రవారం దినము నేను నా దేవుని మందిరంలో ఉండాలని చెప్పి రెండు గంటలు కాదు, మూడు గంటలు కాదు, రాత్రి పదకొండు గంటలు తిరిగి వెళ్తాడంట ఇంటికి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇంకా అయ్యగారికి ఏమైనా పని ఉందేమో, ఇంకా అమ్మగారికి ఏం పని ఉందేమో, ఇంకా చర్చి కోసం ఏం తిరగాలేమో, ఇంకా ప్రార్థన చేయాలేమో, కూర్చొని మొరపెట్టాలేమో. అసలు ఆ చర్చి అయిపోయి పని అయిపోయి పరిచయం అయిపోయి అందరూ వెళ్ళిన తర్వాత తన ఇంటికి వెళ్తాడండి. మనం కనీసం చర్చి అయిపోయిన తర్వాత మన పనులు మనము చేసుకుంటామండి. అతని పరిచర్య చూస్తే, అతని ప్రార్థన చూస్తే, అతని సమర్పణ చూస్తే ఎంత సంతోషం వేసిందో నాకు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సేవ చేయాలనుకుంటే సేవకుడే అవ్వాల్సిన పని లేదండి, పరిచర్య చేయాలి, సమర్పించుకోవాలి. వాళ్ళు ఎలా ఫలింపబడతారండి? దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్పగా ఫలింపబడతారో లెక్కింపలేని ఆశీర్వాదంలో. శుక్రవారం సమర్పించుకుంటారు, సమర్పించుకోరు మీరు. సిటీకి సమర్పించుకుంటారు, షాపులకి సమర్పించుకుంటారు, ఇంక దేనికి అనుకో చుట్టాలకి బంధువులకి నా సమర్పణ ఉంది మందిరంలో అని చెప్పి సమర్పించుకోండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక విషయం, కొన్ని విషయాలు దేవుని విషయంలో మీరు సమర్పించుకుంటే మంచి గొప్ప ఆశీర్వదకరమైన ఫలాలు కుటుంబంలో కనబడతాయండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందరూ లేచి నుంచుందాం, ప్రార్థన చేసుకుందాం.
అందరం కూడా మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా, నీకు వందనాలయ్యా. మరి పది గంటల నుంచి ఇంతవరకు కూడా నీ తోడుగా ఉన్నావు, నీకు వందనాలు తండ్రి. ద్రాక్షవల్లిని నేను అన్నవయ్యా, నీకు స్తోత్రములు. మహాపరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు స్తోత్రాలు. నిజమైన ద్రాక్షవల్లివయ్యా, నీలో ఉన్న వారికి నిత్యము సంతోషం నా తండ్రి. యేసయ్యా నీకు స్తోత్రం, స్తోత్రం తండ్రి. ప్రభా మహాదేవా, గొప్ప దేవుడా, నీకు వందనాలు, స్తోత్రం, స్తోత్రం తండ్రి. జీవం కలిగిన దేవా, నీకు వందనాలు, స్తోత్రం.